నమస్తే రైతులందరికీ. ప్రస్తుతానికి మనం ఉండే లొకేషన్ వెంగన్న గారిపల్లి. వెంగన్నపల్లి
వెంగన్నగారిపల్లి గ్రామం, విలేజ్ మద్దినాయనపల్లి గ్రామం, ములకల చెరువు మండలం.
ప్రస్తుతానికైతే మనం వెంగన్న గారిపల్లిలో ఉన్నాము. అన్న వచ్చేసి 4000 పగిరి నాటినాడు. ప్రస్తుతానికి వయసు 56 రోజుల వయసు.
56 రోజులు. అక్టోబర్ 11th plantation చేసిన.
అక్టోబర్ 11.
11th.
ఇప్పుడు డేట్ వచ్చేసి డిసెంబర్ 7. అక్కడ వచ్చేసి మూడో పురి వర్క్ జరుగుతుంది. ప్రస్తుతానికి ఇది తోట అయితే బ్రహ్మాండంగా ఉంది. బ్రదర్ మీరే చెప్పండి.
ఏముంది, నా తక్షణ వదిలినాను, ఎక్సలెంట్గా ఉంది.
ఓకే.
బట్ నేను తక్షణ 4 లీటర్స్ వదిలినా ఇప్పుడు దీనికి. ఎక్స్ట్రా వచ్చి 319 999 ఒక మూట, 1261 అది 10 కిలోస్ అని. ఇంకే ఎరువు తీసుకొని వచ్చిందా వదిలిందా, ఇంకేమీ వదిలిందా.
ఓకే. అంతే అంతే అంతే.
నిన్న తీసుకెళ్ళి 52 30 నెలలకు తీసుకొచ్చిన. తేమ ఎక్కువ ఉంటే వదలలే, టుమారో వదులుదామని అట్లే పెట్టినాను.
దాదాపు 55 రోజుల వయసు, 4000 పగిరి.
55 రోజులు, 4000 పగిరి.
ఈ పొద్దుటి ఖర్చు
చిన్న ఒక 65,000 to 70,000 కట్లు కొనిందే, 26 రూపీస్ పడింది కట్టి.
ఈ కట్టా ఏ బర్ర ఉన్నట్టున్నాయి. ఇంత పడినా
భలే రేటు.
20 కొత్తకోటన
ఏడ తెచ్చింది ఇవే? కొత్తకోట.
ఒక్కంటి క్రాస్,
26 రూపాయలు.
26 రూపాయలు మనకి ఇక్కడ బాడిగ ఎంత చేర్చుకొని.
ఒక్కంటి క్రాస్ అక్కడంతా వినా 30 35 చెప్పిన డిమాండ్.
నువ్వు వీడికి వచ్చేయాలి, నువ్వు మాట్లాడుతూ మైక్లో వినపడదు.
నువ్వు రా.
సరేలే, ఉన్నీలే ఉన్నీలే.
26 రూపాయలు పడిపోయింది కట్టి.
26 రూపాయలు పడింది నాకు.
ఇంత కాస్ట్ అయిపోయింది.
ఫుల్ డిమాండ్ ఉండింది,
ఇది కట్టి ఇంత రేట్ అయిపోయింది, నీకు పెట్టుబడి తక్కువ.
తగ్గింది.
ఓకే, ప్రస్తుతానికి ఇంత వయసు, ఖర్చు అయితే అంత మాత్రం వచ్చింది.
అంత మాత్రం
ఎన్ని బాక్సులు దగ్గర అంచనా?
నా అంచనా ఈసారి చిన్న బాక్సులు 2000 బాక్సులు తెంపాలని.
ఎక్కడ మార్కెటింగ్ అంత ఎక్కడ నీకు?
కోలార్ సిఎంఆర్ ప్రీవియస్ ముందు అక్కడ పెట్టినాను, సేమ్ అది 4000 పగిరే 1800 క్రేట్లు దిగినాయి నాకు చిన్న బాక్సులు.
కోలారే ఫిక్స్. అబ్బా ఓయమ్మా, ఎన్ని రోజులు మాట ఇది?
యుద్ధం అయిపోయినాయి, యుద్ధం
అంతా అది ఇంకా ఉంది,
నువ్వు వీడికి వచ్చా ఇలా
సరేలే సరేలే.
నువ్వు మాట్లాడితే.
ఇంకా ఉన్నాయండి. ఇంకా ఒక 5-6 బాక్సులు అవుతాయి ఇప్పుడు వచ్చినా కానీ వస్తాను.
ఇప్పుడు దీని పంట ముందు వరకు 1800 బాక్సులు.
ముందు వరకు 1800 బాక్సులు దిగినాయి. మీకు ఇంకా ప్రూఫ్స్ కావాలంటే బండి దగ్గర పోదాం. ఆయన అది కోతలు రాస్తారు కదా క్రేట్లు ఎన్ని బాక్సులు, అవి కానీ చూపిస్తాం మీకు డౌట్.
లేదు లేదు లేదు, ప్రూఫ్స్ ఏం లేదు.
దానికి వదిలిన 3 లీటర్స్ తక్షణ
ఓకే.
కాదా
వదిలినారు.
ఇప్పుడు
అది మిడిల్లో మీరు ఇంట్రడ్యూస్ చేసినారు, ఒకటి
ఒకరి దగ్గర ఉండేది అయిపోయి చేసేదంతా
అవునవును,
మిడిల్లో ఇంట్రడ్యూస్ చేసినారు.
అదేందో కొండకు 3 రేట్లు చేస్తాను ఉన్న పనే.
4000 పగిరంటే దాదాపు మనకు అర్ధ ఎకరాకు వస్తుందా?
పిల్లలు కాక నాకు వయసు
ఇంకా ఎక్కువ
హాఫ్ ఎకర్,
వెళ్ళిపోతుంది
వస్తుందా?
హాఫ్ ఎకర్
హాఫ్ ఎకరా.
కాదా.
స్పేసింగ్ అంతా మనకు
ఏమో పోతే పోవు కంటే పో అంటే వాడు పెట్టినాడు.
5 వస్తుంది అన్న.
4 to 5 below
5 వస్తుంది.
ఆ దమ్ములు
వస్తుంది.
5 వచ్చేస్తుంది.
చూడు, అట్లా తీసి ఒకరి మైళ్ళు అంటే
5 అడుగులు.
1800 బాక్సులు అంత సూపర్ పంటే కదా, తక్కువైతే కాదు కదా.
నాది స్టెప్పులుగా నేను 4 స్టెప్పులు కట్టిన, 5వ స్టెప్స్కి కులోలు అడ్జస్ట్ కాదని వదిలేసినాను.
ఎంత మాత్రం వర్క్ అవుతాయి పాత పంటలు? పర్లేదు చెప్పు.
పర్లే, మన కష్టం పోనే అంత ఎంతో వచ్చింది.
నాకు తెలిసి ఇట్లా 4000 పగిరి 5000 పగిరి బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఊరికే ఎకరాలు ఎకరాలు చేసి
అదేనా ఎకరాలు ఎకరా. ఇప్పుడు మెయిన్ లేబర్తో ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది. దాంతో కాటికి చాలా ఇంకా
దానికోసం
దాన్ని తృప్తిగా పెట్టి తీసుకోవచ్చు.
తృప్తిగా తీసుకుంటాను.
అంతే.
తక్కువ నేల అయితే తృప్తిగా పెట్టి పంట తీసుకోవచ్చు. ఎక్కువ నేల అయితే దానికి బాగా చేయము.
ఉన్ని కాటికి బాగుంది నా. ఇంకా ఇటు సైడ్ చూడండి, ఇది మొన్న లైట్ కట్ అయింది, మీరే చూడండి.
వర్షం మనకి వర్షానికి
అది వానకు వర్షానికి కట్టయింది.
వర్షానికి కట్ అయింది తప్పితే అక్కడ ఒకటి అక్కడ ఒకటి.
మొత్తం ఏం లేదు, ఆడొకటి ఆడొకటి కదా.
ఇది అంతా నీకు సాటిస్ఫాక్షన్ తక్షణ వాళ్ళు సెట్ అయ్యింది, అది తక్షణతో సెట్ అయ్యింది.
ఫుల్ సాటిస్ఫాక్షన్ అన్న.
అది మన పడిండే వాళ్ళకి పూత డ్రాప్ అక్కడక్కడ అవుతుంది.
సెట్ అయింది, డ్రాప్ అయింది.
ఏం చేయలేము, ప్రకృతికి మనం వ్యతిరేకంగా ఏమీ చేయలేము.
అంటే ఎక్సలెంట్గా ఉందన్న తక్షణ మటుకు ఎక్సలెంట్గా ఉంది,
యాక్చువల్గా పూల మానలే కొట్టకపోతాయి, ఇండ్లే కొట్టకపోతున్నాయి వానలకి.
ఎక్సలెంట్. నేను నాకు ఇప్పటికి 50 రోజులకి ఈ సైజులు వచ్చినాయంటే నాకు రేట్ మీరు ఇంకా అది నందక నేను ఏమి ఊర్లే ఏమి ఇవ్వలే.
నందుక.
ఓకే,
ఇప్పటికే నాకు ఈ సైజులు ఉన్నాయి చాలు.
చాలు.
ఓవర్ సైజులు కానీ మార్కెట్లో పోవు, మీడియం సైజులు పోతాయి మార్కెట్కి
పోవు.
నీ ఎక్స్పెక్టేషన్ దీంట్లో ఎన్ని తెంపేస్తావు?
చాలు. నా టార్గెట్ ఈసారి 2000 బాక్స్ పెట్టుకున్నాను.
కొట్టాలా?
ఖచ్చితంగా కొట్టాల, రీచ్ అవ్వాల, ట్రై చేస్తానా.
ఓకే, ఎన్ని ఏళ్ళుగా?
నా ఇప్పటికి కరెక్ట్గా 20 రోజులు అవుతుంది మందు వదిలి, ఏం వదలడంలే.
అంతే అంతే.
స్ప్రేయింగ్లు చేసుకుంటానా, మందులు అయితే ఏం వదలలే. ఇంక నైట్ తీసుకొచ్చినాము, ఇంక వదులుదాం అనుకుంటే తేమ ఎక్కువ ఉంటే చూసి మళ్ళీ మచ్చగా, ఇప్పుడు మచ్చగాని ఏడగాని లేదు నా,
మచ్చే లేలే.
ఏడా లేదు, నాకు మచ్చలేదు.
ఏదే కానీ లేదు, మచ్చే కానీ లేదు.
కట్లు లేకపోతే ఎంత పెట్టుబడి వచ్చింది నీకు?
కట్టలు లేకపోతే నాకు ఇప్పుడు ఒకవేళ 40,000 అనుకోండి అంతే. లాస్ట్ వరకు ఒక 70 to 80 around.
80.
స్ప్రేయింగ్లు ఎక్కువ పెడతాను నేను.
Okay okay.
Each డ్రమ్ముకి 3000 above పెడతాను నేను ప్రతి డ్రమ్ముకి.
ఒక డ్రమ్ముకి ఎన్ని డ్రమ్ములు అడుగుతుంది అట్లా?
ఒక డ్రమ్ముకి ఒక డ్రమ్ము అంతే, ఒక డ్రమ్ము.
40,000 పగిరి ఒక డ్రమ్ అడుగుతాను.
రిజల్ట్ అట్టే ఉందన్న నాకు.
నువ్వు ఎంత ఇప్పుడు నువ్వు 1800 అంటే నీకు కనీసం 200 మార్కెట్ జరిగినా కూడా సేఫ్ జోన్ అంటే సొమ్ములు అయితే.
అట్లైనా ఎస్టిమేషన్ వేసుకోండి, ఇది ఎంత మార్కెట్ డౌన్ అయినా మనం కాయ కాపించుకుంటే మనం పెట్టుబడికి డోకా ఉండకూడదు, డోకా ఉండకూడదు.
అదే ఆ పెట్టుబడి డోకా ఉండకూడదు, అది పరిస్థితి. ఇంకా తక్షణ గురించి ఇంకేమన్నా బ్రదర్ మీ మనస్సాక్షి?
అదే.
తక్షణం మన సాక్షి రైతులందరికీ చెప్తున్నా, వాళ్ళు వీళ్ళు చెప్తున్నారని కాకుండా ఒకసారి వదిలి రిజల్ట్ ఉంటేనే తీసుకొని వదులుకోండి,
అంతే.
అంతే.
ఏనా అంతే కదా.
అంతే.
ఒకసారి ఇప్పుడు ప్రతి రైతు ఒకసారి నమ్మి పోగొట్టుకోండి.
నేను ముదురు తోటకి 2 లీటర్స్ తెచ్చుకున్నాను ఫస్ట్. 2 లీటర్స్ తెచ్చుకున్నా, నాకు రిజల్ట్ అనిపించింది. ఇప్పుడు ఇక్కడే చూపిస్తానంటే 4 లీటర్స్ వదిలినా ఇంకా ఇంట్లో 2 లీటర్స్ అట్లే ఉన్నాయి.
ఓకే
ఎండ కాస్తే వదులుదామని చెప్పి ఇంకా నేను వదలలే.
ఓకే, మేరా తక్షణ అది పరిస్థితి. నా ఓ మాట చెప్తానా, ఈ 380 రూపాయలతో మీ జీవితాలే మతలాకుతలం అయిపోవు. తెచ్చి వాడేయండి, రిజల్ట్ లేకపోతే మీరు సైలెంట్ అయిపోండి.
రిజల్ట్ బాగుంది నా, బాగుంది,
బాగుంది, నమ్మకం లేని వాళ్ళకి చెప్తాను, ఒకసారి తెచ్చి వాడేసి మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. యూట్యూబ్లో వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు, ఏదో గాలి మాటలన్నీ. నీకైనా మస్తు వచ్చింది బ్రదర్, చూసుకోండి, ధైర్యంగా చూసుకోండి.
ఏం లేదు నా. మీరు కావాలంటే ఇంకా తోట అంతా తిరగండి కావాలంటే, మచ్చగిచ్చ ఇంకా ఇక్కడ దానికి ఇక్కడ కావాలంటే కాయగానే ఎక్సలెంట్ పోతాయి.
చెడు ప్రచారాలు ఎక్కువ చేస్తున్నారు తక్షణ గురించి, అవేమి నమ్మద్దండి.
నచ్చితేనే వాడండి అంతే.
అంతే.
నచ్చితేనే వాడుకోండి.
మీరు ఒకసారి కొనండి. ఏం ఇప్పుడు ఎకరాకు 2 లక్షలు పెట్టేస్తున్నారు, 380 రూపాయలకి ఆలోచిస్తే ఎట్లా? మీరు చూసుకో, ఇంక పురి కట్టాల.
రానా తీరనా.
ఇప్పుడు అదే నాకు కడతాన్నారు వాళ్ళు,
పురి కట్టాల.
ఫ్లవర్ సెట్టింగ్ కానీ ముందు కానీ
సెట్టింగ్ అని మొత్తం అన్ని చూసుకోండి. ఇది ఒక కొమ్మకు మట్టుకే, ఇది ఒక కొమ్మకి సైడ్ బ్రాంచ్ కి.
అది బ్రదర్, కటింగ్ హైయెస్ట్ ఎన్ని తెంపినావు ఆ తోటలో? ఒక కటింగ్ తోట బా.
144 అన్న.
144.
నరికినావు కదా చిన్న బాక్సులు అయినా కూడా.
ఐదు కోతలు వచ్చినాయి, 100 అబో ఐదు కోతలు వచ్చినాయి. మొత్తం 23 కటింగ్లు వచ్చింది నాకు.
వారే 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 వారే, ఆడికి అయిపోయింది.
అయిపోయింది.
సుస్థ అయిపోయింది. ఇంకా సేవలు చేయండి ఏమన్నా వచ్చినా.
చాలు ఇంత.
నాకు తెలుసు, 10-10 లక్షలు పక్కన అయినావు దాంట్లో.
అంతే.
ఆ?
ఖర్చులు పెట్టింటారులే.
ఖర్చులు అట్లే ఉంటాయి, నువ్వు రేట్లు ఉంటే సేవలు అట్లే చేయాలి.
ఈ సైజులు చాలు చూడండి.
కానీ కొమ్మలు విరిగిపోతాయి కదా ఈ పురి కట్టిపోతే.
కట్టిల్లనా? అదే వచ్చినారు కదా.
అదే.
కడతాను.
కడతా అన్నారు.
కట్టేస్తే అయిపోతుంది. అది నా పరిస్థితి.
నీ కాటికి తోట బ్రహ్మాండంగా ఉంది. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ నేను వదిలిండే దానికి.
బ్రదర్.
ఇప్పుడు నేనేం పెద్దగా ఖర్చు పెట్టినా పెట్టలేదనిలే, బట్ ఫర్టిలైజర్స్ కి ఎక్కువ పెట్టలే.
స్ప్రేయింగ్లు పెట్టుకుంటాను.
స్ప్రేయింగ్లు పెట్టుకుంటాను.
Okay okay.
ఇప్పుడు తోట అంతా వచ్చింది దీంతో తక్షణ.
తక్షణ.
ఇప్పుడు నేనే చెప్తాను, 999 ఒక మూట వదిలిన, 1261 10 కిలోలు వాడిన, ఇంకేం వాడింది తక్షణ 4 లీటర్స్ వదిలిన.
అంతే. అంతే.
బ్రహ్మాండంగా ఉంది.
నీకు రిజల్ట్ ఎన్ని రోజులకి వచ్చేసింది ఇది?
4 to 5 days. మామూలు 2 డేస్ అంటారు కానీ అది లేదు, 4 to 5 days.
Before వర్ష అంటే వర్షానికి ముందు పూత సెట్టింగ్ ఎట్లున్నది?
వర్షానికి ముందు అన్నకు ఫోటోలు పెట్టిన, మీకు కానీ ఇప్పుడు చూపిస్తారు చూడండి. ఆ తోట అది చూసుకుంటాక ఇప్పుడు కానీ అన్నకు
మళ్ళీ ఎక్కించే తక్షణ.
ఎండ కాస్తుంది ఉన్నది, 2 లీటర్స్ ఉంది.
ఓకే ఓకే కొద్దిగా కొంచెం డ్రై కానీ ఇంకా తేమ తేమగానే ఉంది. దానికోసము హ్యాపీ, రైతు హ్యాపీగా ఉంటే చాలు.
ఫుల్ హ్యాపీ. చూడండి, జూమ్ చేసి చూడండి.
ఓకే.
భయంకరంగా ఉంది. తోటలోకి వస్తే అంతా పోతే కనిపిస్తుంది.
మల్లెపూల తోట ఉన్నట్టుంది కదా. ఇంకా ఈ ఎండకు కనపడదులే. కనపడుతుందా?
కనపడదు.
కనపడదు. మల్లెపూల తోట ఉన్నట్టుందినా, చంపేయింది కదనా. అబ్బా.
బాగుంది నా ఉన్న కాటికి ఫుల్ సాటిస్ఫాక్షన్.
ఎల్లో తప్పితే ఏమీ కనపడలేదు పోతా. అది మా ఆనంద్ agriculture ఛానల్ కానీ గ్రాడ్యుయేట్ ఫార్మర్ ఛానల్ చూసి తక్షణ తెచ్చుకొని నువ్వు చెడిపోయినావు, బాగుపోయినావు బ్రదర్?
బాగుపడినా. ఇంక ఈ బ్రదర్ మా ఫ్రెండ్ వాళ్ళు బామర్దే అంటున్నాడు.
ఓకే, అదే అదే.
ఇంకా మీరు లాస్ట్ టైం కానీ వచ్చినారు, మా పూల తోట ఉంది అప్పుడు వచ్చినారు, పూల తోట చూసుకొని వెళ్ళినారు.
నాకు మల్లె తోట, మల్లెపూల తోట, కరెక్ట్ కరెక్ట్. నేను మొన్న పోతా అనుకున్నా మల్లెపూల తోట.
అవునవును.
ఉండే చెట్లు కూడా బిగే అంటున్నారే.
అయిపోయి నేను అవి పెట్టి దాదాపు 70-60 ఇయర్స్ అయిపోయినాయి.
Okay okay.
మా తాత వాళ్ళు ఎప్పుడో పెట్టుకున్నారు.
ఓకే.
నీ కాటికి ఎక్సలెంట్ ఆడు చూడ, అది చూపిన గుచ్చులు ఉన్నాయి, ద్రాక్ష కాసినట్టు కాసాయి.
ఈడ చూడు ముత్యార్, ఇది చూడు, ఇది చూడు కెమెరా ఎట్లా కాయింది, బీభత్సంగా కాయింది.
సైజు కానీ వస్తాను.
నందకా వదలన సైజు.
వదులుతానా?
నీకు నేను చెప్పలేదు, నువ్వు నందక బాటలు తీసుకొని దాంట్లో నువ్వు ఇంకా టెక్నికల్స్ చదువు. మీకు ఇంకో టెక్నికల్ చెప్పలేదు, ఎందుకంటే మన రైతులు పదే పదే క్వశ్చన్ చేస్తారని.
అవును.
నందక వదలన సైజు షైనింగ్ కాబట్టి నువ్వు బెస్ట్ ఉంటుంది.
సైజు నేనేమంటే అన్న
నా
హ్మ్.
ఇప్పుడు 50 రోజులు ఇది కటింగ్ రావడానికి ఇంకా 15 to 20 days. ఈ క్లైమేట్ ఇట్లా ఉంటే ఇంకా 20 days పడుతుంది.
నా
హ్మ్.
ఎండ కాయకుండా ఇట్లే ఉంటే సైజు ఈ సైజు చాలు.
నా నా
ఇప్పుడు ఎరువు వదిలినామంటే ఇంకా సైజు వచ్చిందంటే ఓవర్ సైజులు పోవు మార్కెట్లో,
ఓ ఎక్కువ వచ్చేస్తా చాలు, అదే ఓవర్.
హ్మ్.
పో పోవు పోనోను.
మీడియం సైజే పోతాండేది. అందుకని చెప్పి నేను అవేం వదలలే ఫర్టిలైజర్స్ ఏం.
ఎందుకు పర్టికులర్గా నువ్వు 4000 పగిరే సెలెక్ట్ చేసుకుంటావు?
చాలు నా దీన్ని కరెక్ట్గా మెయింటెనెన్స్ చేసుకుంటే. ఇప్పుడు నా ఎస్టిమేషన్ ప్రకారం దాంట్లో ఎకరా పైన కాయ కాపించుకున్నా,
హ్మ్.
సూపర్ సూపర్.
అట్లా ఇట్లా ఎకరా కాయ కాపించుకున్నా దానికి
రిస్క్ లేని సేద్యం తెలుసా నీది, పొగురుగా చేసుకోవచ్చు తెలుసా.
అంతే.
కూలోళ్ళు ముగ్గురు నలుగురు వచ్చినా పని అయిపోయే సేద్యం నీది.
ఇస్తాను నేను.
అది దానికోసం అనమాట.
ఈ లేబర్తో నేను కొద్దిగా ఇబ్బంది, అదే
దీనికి 4000 పగిరి కూడా లేబర్ ఇబ్బంది వచ్చేస్తుంది.
ఇబ్బంది
మనం వ్యక్తిగతంగా ఏం పనులు చేయలేము.
వస్తుంది. స్ప్రేయింగ్ చేయొచ్చు వేరే అన్న వస్తారు.
అదే.
డ్రమ్ముకి 500 నీళ్ళు మేమే పోయిల్లా.
హ్మ్.
ఇంక మా నాన్న ఏం చేయలేరు, నేను ఏం చేయలేను.
ఓకే ఓకే ఓకే
మొత్తం A to Z అంతా లేబర్ మొత్తం.
ఓకే. వ్యవసాయం ఎన్నేళ్ళ నుంచి అంటే బ్రదర్?
మా నాన్న వాళ్ళు దాదాపు వాళ్ళు పుట్టినప్పటి నుంచి వ్యవసాయం వెళ్ళిన.
మీరు వ్యక్తిగతంగా
మీరు.
నేను దిగినప్పటి నుంచి అది ఇది అంతే.
అంతే
హ్మ్.
లాస్ట్
సక్సెస్ అయినా రెండు దాంట్లో. నెక్స్ట్
ఇప్పుడు 1.5 ఎకర్కి రెడీ చేస్తున్నాం నా సీజన్కి అంటే ఇప్పుడు లేదు, ఇప్పటి నుంచి రెడీ చేసుకుందాం.
మళ్ళీ ఎందుకు పెద్ద మొత్తానికి పోతాను నువ్వు?
హ్మ్.
అది ఎండాకాలం అని చూస్తున్నాము.
అట్లనా, ఎండాకాలం అనా? ఓకే ఓకే. మార్కెటింగ్ అంతా బ్రదర్ ఓన్లీ కోలారేనా?
కూలరేనా ఏం లేదు.
మన లోకల్ మదనపల్లి ఇక్కడ ఎందుకు ఏమి ఇక్కడ బాగుంది?
ఇక్కడికి ఎక్కడికి కోతకి 5-6 వేలు డిఫరెన్స్ వస్తుంది.
ఎగ్జాంపుల్ ఏం మిగులుతుంది కోలారు?
కోలార్ అది మిగులుతుంది. జాక్పాట్ లేదు. నువ్వు 1000 బాక్స్ ఎత్తుకొని పో, 1000 బాక్స్ యాక్షన్ ఉంటుంది.
తెలుసు. యాక్షన్ వేస్తారు 8%.
కమిషను అంటే 2 రూపీస్ ఎక్కువ కోలార్. మాకు ఇక్కడి నుంచి 25 రూపీస్ అన్న పర్ ఒక ట్రేకి, ఒక బాక్స్కి రెంట్.
ఏమి ఓకే.
ఇక్కడికేం పర్లే, అంటే మనకి బాక్సులు కలిసి వస్తాయి కదా అక్కడ కోలార్ పోతే.
అవునవును. ఓకే.
కాయ నీట్గా ఉంటే పొడికాయ కానీ పోతున్నాడు. నాది ఫస్ట్ నుంచి 600 తగ్గలేను నాది కోలార్లో 600 తగ్గలే.
దాంట్లో 40,000 పగిర్లు ఆ పాత పంటలు.
3 కోతలు 1000 రూపాయలు పైన పోయా. మళ్ళీ 6 పెద్ద కటింగ్ 600 తగ్గలేను.
పెద్ద కటింగ్లేనా? సో ఫస్ట్ టైం సేఫ్ జోన్ సేద్యంలో ఈ జో.
అంటే మా నాన్న వాళ్ళు ఫస్ట్ నుంచి అదైనా మలబరీ వేస్తానేమో, మళ్ళీ కాటన్ సీడ్ పత్తి అది పెడతానేమో, మొక్కజొన్న పెట్టుకుంటాము.
హ్మ్.
ఇంక ఇప్పుడు ఏదో ఇది కొద్ది కొద్దిగా చేసుకుందాంలే అన్నట్టు
ఈ 2 పంటలు మీరు టేక్ కేర్ చేసుకున్నారా? మీ పేరెంట్స్ లేకుండా?
అంతే.
లేకుండా
నాకు తెలిసి పేకాట టమోటా రెండు ఒకటే జూదము దిగేసినావు కానీ సక్సెస్ అయిపోయినావు రెండు.
ఒకటే అట్టేం లేదు నా, మనం అనుకుంటాం కానీ కాయలు కాపించుకుంటే ఇప్పుడు అంటే కొద్దిగా ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టిండే చోట 50,000 చేసుకోవచ్చు.
ఓకే, సగాన్ని సగం రాక్కోవచ్చు.
కాయ కాపించుకొని 150-200 రేట్ వెళ్ళినా మనం ఏదో సగమన్నా చేసుకోవచ్చు దాంట్లో.
అది పరిస్థితి. సో ఎట్టకేలకు young farmer, successful farmer.
Thank you అన్న.
మా తక్షణ వల్ల మీకు ప్రతిఫలం దక్కింది.
100% దక్కిందన్న, 1000% దక్కింది.
హార్ట్ఫుల్ 1000%.
1000% తగిలింది నాకు.
100 తీసేప 1000%.
1000% తగ్గింది.
Thank you brother.
Thanks.
తెచ్చుకున్నది లొకేషన్ దేవా షాప్లో. సో మీకు ఎవరికైనా కావాలంటే
అక్కడేనా? మళ్ళీ నేను మళ్ళీ మా 4-5 మెంబర్స్ని రిఫర్ చేసి పంపించిండాను అక్కడికి.
ఓకే. దీనికి మళ్ళీ ఇంకోసారి హార్ట్ఫుల్గా thank you, <laughs> thank you brother,
Thanks
Thank
thank you,
thanks అన్న.
you అన్న.
thank you, thank you,
Thank you so much.
Thank you.
thank you సోదరా. ఓకే.